ఓకే నేను ఎమ్మెల్సీ దువాడ శ్రీనివాస్ మాట్లాడుతున్నానండి ఓకే చెప్పండి ఇప్పుడు మనం బంక్ ఒకటి మాట్లాడాం తలగావ్ దగ్గర ఇప్పుడు మా మాధురి వాళ్ళది అది ప్రాసెస్ మీ పై ఆఫీసర్స్ తో కూడా మాట్లాడాను మీతో మీకు మీకు అబ్జెక్టారంట అది ఫర్దర్ ఒక లెటర్ కూడా పెట్టారు ఎంతవరకు వచ్చింది మాకు ఆ బంక్ అర్జెంట్ గా కావాలి ఇట్ టు సూన్ కెనాట్ బి డన్ సూన్ పాసిబుల్ మీ పై ఆఫీసర్స్ అయిపోతుంది మీతో అంటే ఏంటి ఇవ్వాలనుకుంటున్నారు ఏంటి చెప్పండి నాకు ఐ నో ఐ నో దట్ ఆల్రెడీ నేను విశాఖపట్నం వచ్చి మీరు అంటే మాకు వినండి సార్ వినండి సార్ మాకు పర్ డే ట్వంటీ టెన్ టు ట్వంటీ థౌసండ్ లీటర్స్ నాకు కావాలి పోర్ట్ కోసం కాబట్టి ఇవన్నీ ఫస్ట్ ఆఫ్ ఆల్ ఫస్ట్ ఆఫ్ ఆల్ కంపెనీ రిలేటెడ్ ఎవరైనా కూడా ఫ్రాంచైజీ అనే వాళ్ళని మాట్లాడాలి ఓకే మీరు ఫోన్ చేసి నేను మాట్లాడితే అది అవ్వదు కదా యు నాట్ అ పాయింట్ ఆఫ్ కాంటాక్ట్ ఐ ద ఆథరైజ్డ్ పర్సన్ ఫర్ దట్ యు ఆర్ నాట్ ద పర్సన్ ఆర్ ఆర్గింగ్ విత్ మీ ఆర్గింగ్ విత్ మీ ఐ యామ్ నాట్ ఆర్గింగ్ విత్ మీ దన్ హౌ హౌ యు ఆర్ సేయింగ్ యు రైట్ పర్సన్ ఐ ఐ షుడ్ నాట్ స్పీక్ లైక్ దట్ You should why not I, tell like I that. I am asking me if you are a DM and they didn't speak like that? One minute. You are not authorized person. If not authorized person as an MNC, why should I speak with you? What is the necessity to speak with you? speak with me. Why should I speak with you? What is the necessity to speak with you? Don't speak with me. I am not an authorized person. Why should I speak with you? Don't speak day me. Day to speak with you? Don't speak with me, please. I am asking your managers, you, your manager, your sir, DM told hello me, your DM told me to speak with you. Don't, don't Your scream. DM, your don't DM told and me shout to me. listen. Ask your DM. Don't shout. Ask your DM. Don't shout. Don't shout.